హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చికెన్ పెప్పర్ ఫ్రై చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా, చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మనం ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికి ముందుగా మిక్సీ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ సోంపు, కొన్ని మిరియాలు తీసుకోవాలి. సుమారుగా ఒక 20 ఉంటాయి. చిన్న అల్లం ముక్క, తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం బరకగా మిక్సీ వేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఆనియన్స్ మాడకుండా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ అవ్వాలి. అప్పుడైతేనే కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అది ఒకసారి కలుపుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనికి మసాలా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది లాస్ట్లో వేసుకోవాలి, ఫస్టే వేయకుండా. ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేయొద్దు, అది లాస్ట్కి వేసుకుంటే బాగుంటుంది. మీకు చికెన్ తీసుకున్న దాన్ని బట్టి క్వాంటిటీ పెంచుకోవాలి మసాలా అనేది. చికెన్ మొత్తం వేసి అందులో మంచిగా మిక్స్ చేసి కలుపుకోవాలి. మూత పెట్టకుండా కుక్ చేసుకోవాలి, ఎందుకంటే అందులో వాటర్ అనేది బయటికి వస్తుంది కాబట్టి మనం మూత పెడితే ఇంకెక్కువ వాటర్ వస్తుంది కాబట్టి మూత పెట్టకుండానే కుక్ చేసుకోవాలి. అయినా కూడా వాటర్ ఎలా వస్తుంది చూసారా? ఇలా వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి, కుక్ చేసుకుంటూనే ఉండాలి. చికెన్లో ఉన్న వాటర్ అన్నీ బయటికి వచ్చి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా మిక్స్ చేయకుండా ముక్క విరగకుండా చూసుకోవాలి. చూసారా, వాటర్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు మనం అందులో అరకప్పు పెరుగు వేసుకోవాలండి. పెరుగు కూడా మొత్తం అందులో ఇంకేంత వరకు మనం మూత పెట్టకుండానే కుక్ చేసుకోవాలి. అప్పుడైతేనే ముక్క జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మూత మాత్రం పెట్టకుండా 5 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. చూసారా, మనకి పెరుగు కూడా వేసుకున్న తర్వాత అంతా ఇంకిపోయి ఇలా అడుగంటుతూ ఉంటుంది. అది గీకుతూ చేసుకుంటే బాగుంటుంది కర్రీ అనేది. మాడుతుంది కదా అని అలాగా అనుకోవద్దు. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా మనం కడాయి నుంచి సపరేట్ చేసుకుంటూ ఉండాలి. కలర్ చేంజ్ అవుతుంది ముక్క అనేది. అప్పుడు మాత్రమే అందులో కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ మనం ఫైన్ పేస్ట్ చేసుకోకుండా కొంచెం బరకగా చేసుకుంటే బాగుంటుంది. ఇది వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఇలా లాస్ట్ ఫ్రై చేసుకొని ఎమ్మటే కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే ఎంతో అద్భుతంగా ఉండే చికెన్ పెప్పర్ ఫ్రై రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు కావాలంటే మిరియాల క్వాంటిటీ ఇంకొంచెం పెంచుకుంటే కారం వేసుకోకుండా ఏం కాదు. చాలా ఘాటుగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుందో. ముక్క కూడా ఉడికింది. చాలా చాలా బాగుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ చికెన్ పెప్పర్ ఫ్రై మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.